కూటమి ప్రభుత్వంలో అహుడా చైర్మన్ పదవి జనసేనకు రావడంతో janasena శ్రేణుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. ఇప్పుడు janasena జిల్లా అధ్యక్షుడు అహుడా చైర్మన్ టీసీ వరుణ్ గారు అనంతపురం రాక సందర్భంగా మొత్తం ఇప్పుడు janasena శ్రేణులంతా గుత్తి గుత్తి వద్ద ఉన్నటువంటి బాట్ల సుంగలం వద్ద గుడి వద్ద అందరికీ చేరుకున్నారు. ఇప్పుడు మనతో పాటు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా ప్రధానంగా ముందు పుట్టపర్తి ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ నాయుడు తెలుసు. చెప్పండి, ఇప్పుడు ఈ పదవి మీకు రావడం పట్ల మీరు ఏ రకంగా ముందుకు పో పోదలిచారు, ఏ రకంగా అభివృద్ధి చేయాల్సి, పార్టీని ముఖ్యంగా ఏ విధంగా అభివృద్ధి చేయదలుచుకున్నారు?
మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో రెండు వేల తొమ్మిది నుంచి పోరాటాన్ని సాగిస్తున్న టీసీ ఫ్యామిలీకి నిజంగంటే మా నాయకుడు కొణిదెల pawan kalyan గారు న్యాయం చేశారని మేము మొట్టమొదటిగా మా నాయకునికి హర్షం వ్యక్తం చేస్తున్నాము, కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాం janasena పార్టీ తరఫున. అలాగే టీసీ వరుణ్ గారు ఎందుకంటే దాదాపు పది సంవత్సరాల నుంచి పార్టీకి ఎనలేని కృషి చేసినందుకు మా నాయకుడు ఈరోజు పట్టం కట్టి అనంతపురం జిల్లాలోనే మొత్తం రాయలసీమకు సంబంధించి ఒకే ఒక పోస్ట్ వచ్చింది చైర్మన్గా జనసేనకి, అది అహుడా చైర్మన్ ఇవ్వడం మేము చాలా గర్వించదగ్గ విషయం అండి. ఎందుకంటే janasena పార్టీ తరఫున ఎవరన్నా కానీ నీతికి నిజాయితీకి నిబద్ధతగా ఉంటే మంచి పదవి లభిస్తుందని ఇదొక బచ్చుతునక. ఖచ్చితంగా pawan kalyan గారి మీద అభిమానంతో ఎవరెవరైతే ఇప్పుడు janasena పార్టీలో ముమ్మరంగా పనిచేస్తున్నారో ఇది ఇదే ప్రయాణం కంటిన్యూ చేసి భవిష్యత్తులో కూడా మరింత ముందుగా తీసుకెళ్తాం పార్టీని. అలాగే అహుడా చైర్మన్గా టీసీ వరుణ్ గారిని నియమించినందుకు వరుణ్ గారికి కూడా janasena పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపు.
ముఖ్య అంటే మొత్తం జనసేనకి కేడర్ ఉంది, నాయకత్వం ఉంది, కానీ కొంతమంది కావాలని విమర్శలు చేస్తున్నారంట. అలాగే janasena పార్టీ ఆవిర్భావం నుంచి టీసీ వరుణ్కి రైట్ హ్యాండ్ ఉన్నటువంటి అనంతపురం నగర అధ్యక్షుడు, janasena అధ్యక్షుడు బాబురావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ముఖ్యంగా మీరు janasena పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు? యాక్చువల్గా మన ఎన్నికల్లో టీసీ వరుణ్ని ఎమ్మెల్యే చేయాలని కూడా చాలా ఉత్సాహంగా పోరా పోరాడారు మీరు. అంటే ఎమ్మెల్యే పదవి దక్కకపోయినప్పుడు ఈరోజు అహుడా చైర్మన్ పదవి ఈరోజు ఆయనకు దక్కింది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ముందుగా ఈ మీడియా ద్వారా కూడా మా నాయకుడు pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నాం అనంతపురం నుంచి. అదేవిధంగా అహుడా చైర్మన్ అయినటువంటి టీసీ వరుణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను దాదాపుగా రెండు వేల ఎనిమిది ప్రజారాజ్యం పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను వీళ్ళతో జర్నీ చేస్తున్నాను, టీసీ ఫ్యామిలీతో. టీసీ ఫ్యామిలీతో ఎందుకు నేను జర్నీ చేస్తున్నా అంటే క్రమశిక్షణకు, నిబద్ధతకు మారుపేరు వాళ్ళు. వాళ్ళు ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడి ఖచ్చితంగా అట్లా చేస్తారు. ఎందుకంటే వారు కూడా మెగా ఫ్యామిలీతో దాదాపుగా రెండు వేల ఎనిమిది నుంచి వాళ్ళ పెదనాన్న నిలబడి ఓడిపోయినా కానీ అట్లే మెగా ఫ్యామిలీని అంటిపెట్టుకుని ఉన్నారు. తర్వాత రెండు వేల పదహారులో కూడా, ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో pawan kalyan గారి పార్టీ పెట్టిన తర్వాత కూడా ఖచ్చితంగా మరి మనం జనసేన పార్టీలో జర్నీ చేయాలని చెప్పేసి టీసీ వరుణ్ గారు మేము డిసైడ్ చేసుకున్న తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జనసేన పార్టీతో మేము అంటిపెట్టుకో ఉంటాము, అదే పనిగా టీసీ ఫ్యామిలీతో ఉంటాము. మాకు ఇది చాలా ఆనందదాయకమైనది. మా ఇంట్లోనే కాదు, జనసేన పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త నాయకుల ఇండ్లలో పండుగ రోజు ఇది. ఎందుకంటే దాదాపుగా రెండు వేల పదహారు నుంచి మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో టికెట్లు ఇచ్చారు. అయినా దాని తర్వాత ఓటమి తర్వాత కూడా ఎక్కడే కానీ తగ్గకుండా జిల్లాలో ఒక అనంతపురం ఒకటే కాకుండా జిల్లాలోనే మొత్తం కార్యకర్తలు నాయకులందరూ ఏకతాటిపైకి తెస్తూ తన వంతు తను ఒక ముద్ర వేసుకొని ముందుకు పార్టీని తీసుకుపోయిన వ్యక్తి ఎవరంటే ఒక టీసీ వరుణ్ ఖచ్చితంగా చెప్పగలము. మేమందరం జనసేన పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ముందుగా pawan kalyan గారు కూడా ప్రత్యేక ధన్యవాదములు.
ఓకే అండి, thank you. ఇంకా మనతో మాట్లాడడానికి జిల్లా ఉపాధ్యక్షులు ఆయన ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసు. చెప్పండి, ఇప్పుడు వరుణ్కి మొత్తం వచ్చి అది అహుడా చైర్మన్ ఇచ్చారు, పార్టీలో కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఎలాంటి ఉత్సాహం ఉందంటారు?
ముఖ్యంగా మీడియా ద్వారా తెలియజేయమంటే అహుడా చైర్మన్ పదవి ఒక పార్టీ కోసం కష్టపడే వ్యక్తి, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలనే ఒక నిరంకుశ దీక్షతో కలిగినటువంటి వ్యక్తికి ఈరోజు అహుడా చైర్మన్ ఇవ్వడం pawan kalyan గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అనంతపురం జిల్లా తరపున. మరి ముఖ్యంగా ఇందు కొన్ని ఏళ్ల నుంచి కూడా పార్టీ కోసం కష్టపడతా ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలని ఒక లక్ష్యంతో ముందుకు వచ్చారు. ఈరోజు అనంతపురం జిల్లా ప్రజల్లో ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు సంతోషిస్తున్నారు. అంటే జనసేన పార్టీ తరపున ఈరోజు ఒక ఒక మంచి వ్యక్తికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించారు. అది ముఖ్యంగా ఒక సేవ చేయడానికి ఒక మంచి బాట వేశారని అయితే మేము చెప్పుకుంటున్నాం సార్. ఇది అందరూ కూడా ప్రతి జన సైనికులు కూడా సంతోషపడే రోజు. అందుకోసమని ఈరోజు స్వచ్ఛందంగా ఎక్కడికెక్కడ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి స్వాగతోత్సవం ద్వారా జిల్లా ద్వారా వచ్చినటువంటి తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతోనే, మరి ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులకు ఇంకా ఎవరైనా మంచి మంచి అవకాశాలు కల్పించినా కూడా ప్రజల్లో మేము వెళ్ళి సేవ చేస్తామని ఒక భావంతో ముందుకు వచ్చాం సార్. తప్పకుండా pawan kalyan గారు ఏదైతే ఆయన ఆశీర్వదించి ఈరోజు ఇచ్చారో ఆయన నమ్మకాన్ని అయితే ఒమ్ము చేయకోకుండా మంచి చేసే లక్ష్యంతోనే ముందుకెళ్తాం సార్.
ఖచ్చితంగా మన పార్టీ అభివృద్ధి కోసం మొత్తం ఇప్పుడు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకందరికీ ఖచ్చితంగా పదవులు వస్తాయి. ఈరోజు వరుణ్కి పదవి రావడం అనేది మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ పల్లె పల్లె పల్లెలోనూ పండుగ వాతావరణం చెప్తారు. ఈరోజు జనసేనకి ఈ పదవి దక్కడం అనేది పార్టీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. రెండు వేల పదహారు నుంచి పార్టీ ఆవిర్భవించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో నిరుత్సాహానికి గురైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో మీ కూటమిలో భాగంగా ఈరోజు పోటీ చేశాము. అందులో భాగంగా అయినా మాకు అనంతపురం జిల్లాలో జనసేన తరపున ఎటువంటి సీట్లు రాకపోయినప్పటికీ మా మేము పోటీ చేయలేదు ఇక్కడ ఎక్కడ. కానీ ఈరోజు వరుణ్కి ఈరోజు ఇది రావడం అనేది మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ప్రతి పల్లెలోనూ జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల్లో నాయకుల్లో ఉత్సాహం నింపుతుందంటారు. కష్టపడే కార్యకర్తకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది జనసేనలో అనేసి పార్టీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ రమేష్తో Nagendra Reddy, Prime nine news, Anantapur.